డియర్ ఫ్రెండ్స్, మీకు అందరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని యొక్క వాక్యము చాలా బలమైనటువంటిది. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినని దైవగ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. మరి వాక్యమని ఆయన ఆది యందు దేవుని దగ్గర ఉన్నారు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగు ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను అంటూ దైవ గ్రంథము సెలవిస్తున్నటువంటిది ఉంది. మరి చీకటి అనేది కటిక చీకటి లోకమును కమ్మినటువంటిది ఉంది. దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథ యెషయా గ్రంథకర్త లెమ్ము తేజరిల్లుము అంటూ తట్టి లేపుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన? అరవై అధ్యాయం ఒకటో వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. ఎవరితో మాట్లాడుతున్నారంటే ఎవరైతే చీకట్లో ఉన్నారో, అంధకారంలో ఉన్నారో, కటిక చీకట్లో ఉన్నారో అటువారితో దేవుని వాక్యం మాట్లాడుతుంది. నువ్వు లే, నువ్వు లే, నువ్వు లెమ్ము, తేజరిల్లు, నీకు వెలుగు వచ్చింది, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తున్నాడు అని రాయబడినటువంటిది ఉంది. దైవ మహిమ మరి ఇక ప్రపంచం మీద ఉదయిస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగిన వారి ముఖంలో ఎన్నడూ లజ్జింపపోవునని రాయబడింది. ఎందుకంటే లోకంలో చూడుము, భూమిని చీకట కమ్ముచున్నది, భూమిని చీకటి కమ్మి ఉన్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది అని రాయబడింది. కటిక చీకటి లోకమును ఆవరించినటువంటిది ఉంది. మరి యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని రాయబడింది. కనుక ఈ రోజున ఇక చీకటిలోంచి, అంధకారంలోంచి, కటిక చీకటిలోంచి జీవపు వెలుగైనటువంటి యేసు ప్రభుని మనమందరం కూడా వెంబడించవలసినటువంటి వారున్నాం. మరి చీకటి అది ఎంత కఠోరంగా ఉంది, కటిక చీకటి ఎంత భయంకరంగా ఉంది. మన కళ్ళను మనము నమ్మలేనటువంటి దినాల్లో మనం ఉన్నటువంటి వారున్నాం. మన కళ్ళకు వాస్తవాలు కనబడుతున్నా కానీ అవన్నీ కూడా అవాస్తవాలు అని చిత్రించే దినాల్లో మనం ఉన్నటువంటి వారున్నాం. న్యాయం కొరకు మనము రోడ్ల మీదకి ఎక్కి, లేకపోతే న్యాయం కొరకు మరి మనము ఎన్ని పనులు చేసినప్పుడు కూడా అన్యాయం రాజ్యం ఏలుతుంది కానీ న్యాయం అనేది దొరకదు. కానీ దేవాదేవుడు న్యాయాధిపతి అయి ఉన్నారు. యేసు ప్రభు వారు న్యాయాధిపతి అయినటువంటి వారు ఉన్నారు. మరి ఆయన సమస్త జనులు కూడా న్యాయం తీర్చగలిగినటువంటి వారు. కనుక ప్రభువారు మాట్లాడుతున్నారు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు తీర్పు తీర్చవద్దు అంటూ ఆయన యొక్క అధ్యాయాన్ని ప్రారంభించినటువంటి వారు ఉన్నారు. ఈ రోజున తీర్పు తీర్చవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన మాత్రమే నిజమైనటువంటి న్యాయాధిపతి అయినటువంటి వారు ఉన్నారు. ఏడవ అధ్యాయము ఒకటో వచనం, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చదు, తీర్చబడదు. ఎందుకంటే ఈ లోకం ఎలాగుంది అని అంటే ఏడవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే, నీ కంటిలో దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? ఏం చేస్తున్నారంటే మరి వారి యొక్క కంటిలో ప్రతి మనిషి కూడా వారి కంటిలో ఉన్నటువంటి దూలాన్ని చూడటం లేదు, ఎదుటి వాని కంటిలో ఉన్నటువంటి నలుసును చూసే దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎలాగంటే వేషధారణ అనేది మనం చూస్తున్నాం. వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలము తీసివేసుకునుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును అని రాయబడింది. కనుక దేవుని యొక్క ప్రజలైనటువంటి వారు, క్రైస్తవులైనటువంటి వారు అవేర్నెస్లోనికి రావాల్సినటువంటి వారు ఉన్నాం. గ్రహింపులోనికి రావాల్సినటువంటి అవసరత ఉంది. ఏది సత్యము ఏది అసత్యము అనే విషయంలో మెలకువ కలిగినటువంటి వారు ఉండాలి. జాగ్రత్త పడవలసినటువంటి అవసరత ఉన్నటువంటిది ఉంది. మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడని యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. విశ్వాసం విషయంలో స్థిరులుగా ఉండమని కూడా దైవ గ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఎందుకంటే దేవుడు అయితే న్యాయం కోరుతున్నాడు, బలిని కోరటం లేదు, మరి రక్తాన్ని కోరినటువంటి వాడు కాదు. అయితే ఈ లోకం ఏం చేస్తుందంటే ఇక్కడ న్యాయం కాదు కావాల్సింది, వారికి ఇష్టం నెరవేర్చబడాలి. ఎవరిష్టం వాళ్ళు నెరవేర్చుకోవటానికి ప్రయత్నం చేసే దినాలు ఉన్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని జడ్జి గారి ముందు నిలబెట్టినప్పుడు జడ్జి గారు అంటున్నారు, మానవునకు హేతువైనటువంటి ఏ నేరం కూడా ఈయన చేయలేదు, ఇదిగో ఈ మనుషుడు, ఈయనందు నాకు ఏ నేరం కూడా కనిపిస్తలేదు అంటుంటే కింద ఉన్నటువంటి మత నాయకులు అంటారు, కాదు కాదు, నువ్వు అవన్నీ చెప్పుకురావద్దు మాకు, మేం చెప్పినట్టు చెయ్యి, ఆయన సిలువేయి. జడ్జి స్థానంలో ఉన్నటువంటి పిలాతును మాట్లా మాట్లాడనివ్వట్లేదు, మేము అనుకున్నది జరగాలి, లేకపోతే నీ పీఠం ఊడిపోద్ది అంటున్నారు, నీ పదవి పోతుంది అని అంటున్నారు, బెదిరిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నేటి సమాజం కూడా అలాగే ఉన్నటువంటిది ఉంది. నేటి సమాజం కూడా దౌర్జన్యంతో నింపబడినటువంటిది ఉంది. న్యాయ వ్యవస్థకు ఎక్కడ కూడా మరి స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితులు అన్నీ కూడా మరి గమనించినట్లయితే ఈ లోకాధిపరి లోకాధికారి ఒక ఆయన ఉన్నాడు, వాడే సాతానుడు. సాతాను యొక్క కనుసన్నల్లో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటివి ఉన్నాయి. కనుకనే ఈ లోకంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ కూడా మరి సాతాను స్వాధీనంలో ఉన్నటువంటిది ఉంది. వాడు అంటాడు, రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మాట్లాడుతూ, ఒక విషయాన్ని మా యేసు ప్రభు వారికి కోట్ చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నాలుగో అధ్యాయం మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకి చూపి, చూడండి, ఇక లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమ అంతటినీ కూడా చూపిస్తున్నాడు యేసుప్రభు వారికి. చూపించి ఏమన్నారు, నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేసినాడు, వీటన్నిటినీ నీకు ఇచ్చేదును అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఈ లోక మహిమ, ఈ లోకంలో ఉన్నటువంటి రాజ్యములు ఇవన్నీ కూడా వాని యొక్క స్వాధీనంలో ఉన్నటువంటి ఉన్నాయి, వాని కనుసన్నల్లో ఉన్నటువంటి ఉన్నాయి, మరి వానికి మొగ్గు చూపేవి ఉన్నాయి. కనుక నీ లోకంలో న్యాయం అనేది దొరకనే దొరకదని దైవగ్రంథము సెలవిస్తుంది. కనుకనే మరి యేసు ప్రభు వారిని ఏం చేస్తున్నారంటే వారు అడిగినట్లే వాళ్ళే చెప్పేస్తున్నారు. పిలాతు అంటాడు, లేదు లేదు, మరి మీరంతా యూదులు కదా, మీకు కొన్ని ఆచారాలు ఉన్నాయి కదా, ప్రతి పండుగ కూడా ఒక వ్యక్తిని విడిచిపెడతాం ఆనవాయితీ ఉంది కదా, కనుక అదేదో ఈయనే వదిలిపెట్టేస్తాను, మీరు తీసుకొచ్చినారు కానీ ఆ ఈయన్నే యేసు ప్రభునే మేము విడిచిపెడతామని అంటుంటే వాళ్ళు అంటారు, యేసు ప్రభు మాకొద్దు, యేసు ప్రభుకు సిలువ వేసేయండి, ఈయన ఏ నేరం చేయకపోయినా పర్లేదు, ఈయన ఏం చేయండి, మీరు సిలువ వేసేయండి. మరి ఒకవేళ మీకు ఈయన చేసినంత కూడా నేరంగా కనిపించకపోయినప్పుడు కూడా నువ్వేం చేయాలి, సిలువ వేసేయాలి. మాకు మాత్రము బందిపోటు దొంగ అయినటువంటి బరబ్బాను వదిలిపెట్టాలని వాళ్ళు కోరుకున్నారు. పిలాతు కూడా ఏం చేస్తున్నాడంటే వారు అడిగినట్లే చేసేసినటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజున మనం ఎవరికి తీర్పు తీర్చవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఈ లోకంలో తీర్పు అనేది దొరకదు. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఓ మాట అంటున్నారు, నేను ఎవరికి కూడా తీర్పు తీర్చను అంటున్నారు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఏడో వచనం, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడో వచనంలో నేనెవరికి కూడా తీర్పు తీర్చను అంటూ ప్రభువారు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నలభై నాలుగుని చూస్తే, అంతటా యేసు బిగ్గరగా ఇట్లనెను, నాయందు విశ్వాసముంచువాడు నాయందు కాదు నన్ను పంపిన వానందే విశ్వాసముంచుచున్నాడు. నన్ను చూచువాడు నన్ను పంపిన వానినే చూచుచున్నాడు. నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండుకున్నట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. ఎవడైనను నా మాటలు విని వాటిని గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను. చూడండి, ఎవరైతే మాట వినరో వారికి ఏం చేయడంటే ఆయన తీర్పు తీర్చను అని చెప్తున్నారు. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు కానీ లోకమును రక్షించుటకే వచ్చి తిని. యేసుప్రభు వారు ఎందుకు వచ్చినారంటే తీర్పు తీర్చడానికి రాలే, లోకాన్ని రక్షించడానికి ఆయన వచ్చినటువంటి వారు ఉన్నారు.
నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ఏలనగా నా అంతట నేను మాట్లాడలేదు, నేను ఏమనవలనో ఏమి మాట్లాడవలనో దాన్ని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడంటూ మరి ఈయన చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఎందుకు వచ్చినారు తీర్పు తీర్చడానికి రాకుండా అంటే రక్షించడానికి వచ్చినారు. పాపులను రక్షించడానికి యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు మరి పాపులను రక్షించాలి, ఈ లోకాన్ని రక్షించాలి అంటే ప్రాణం పెట్టినాడు. అంతేకాదు ఆయన అంటారు, మరి సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించి శిష్యులుగా చేయమని చెప్పినారు. అదే సమయంలో ఆయన శిష్యులు కూడా ఆయన కొరకు ఏం చేస్తున్నారంటే ప్రాణం పెట్టినటువంటి వారు ఉన్నారు. మరి తన ప్రాణమును కాపాడుకున్నవాడు దాన్ని పోగొట్టుకును, నా కొరకు తన తన యొక్క ప్రాణం పెట్టువాడు దాన్ని దక్కించుకున్ను అని వ్రాయబడినటువంటిది ఉంది. కనుక యేసును చంపినారు, యేసుకు అన్యాయపు తీర్పు తీర్చినారు, యేసు ప్రభుకు న్యాయం దొరకలేదు. మరి ఈ రోజున ఆయన బిడ్డలైనటువంటి క్రైస్తవులకి న్యాయం ఎలా దొరుకుతుంది? ఆయన బిడ్డలైనటువంటి నీకు నాకు ఈ లోకంలో మరి న్యాయం దొరుకుతుందంటే దొరకదు ప్రియులరా. అందుకే యేసుప్రభు వారు ముందే ఆ విషయాలన్నీ కూడా చెప్పినటువంటి వారు ఉన్నారు. ఏంటంటే అండి, యోహాను సువార్త పదహారు అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను పదహారు రెండు, మీరు అభ్యంతరపడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్తున్నాను. అభ్యంతరపడొద్దు, అడ్వాన్స్గా చెప్తున్నాడు మన ప్రభు. మనం ఎందుకు ఈ రోజున ఇంత ధైర్యంగా ఉంటున్నారంటే ఆయన అన్ని విషయాలు కూడా ముందే మాట్లాడినటువంటి వారు ఉన్నారు. వారు మిమ్మల్ని సమాజ మందిరంలో నుండి వెలివేయుదురు, మిమ్మల్ని చంపు ప్రతివాడు తన దేవునికి సేవ చేయుచున్నానని అనుకుని కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగూ చేయుదురు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? చంపడమే, చంపడమే. వాళ్ళకి అడ్డంగా ఉన్నటువంటి సంగతులన్నింటినీ కూడా సాతానుడు ఏం చేయాలనుకున్నాడు? చంపాలనుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి వీరి యొక్క జడ్జిమెంట్ ఎలాగుంటుంది? లోకం యొక్క జడ్జిమెంట్ ఎలాగుంటుంది? ఈ రోజున మరి లైవ్ ప్రోగ్రాంలో అమలాపురం మాజీ ఎంపీ గారు హర్ష్ కుమార్ గారు మాట్లాడుతూ అంటారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ మూడు రోజుల్లోనే వచ్చేయాలి, పద్నాలుగు రోజులు దాటింది, ఇంకెందుకు రాలేదు అంటే రాదు, అది వచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే మనం అందరం అంటున్నాం కదా ఒక మాట, గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది, మేము గవర్నమెంట్ సహకరిస్తాం కనుక కొన్ని నెలలకు పంపించవచ్చేమో, ఎప్పుడైనా పంపించవచ్చు. యాకోబు పత్రిక మనం గమనించినట్లయితే ఏమంటున్నారంటే, మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుతారంటండి. ఈ లోకం ఏం చేస్తుంది? నీతిమంతుడైనటువంటి వానికి శిక్ష విధించి చంపుతూ ఉంటారు. అయితే అతడు ఏం చేయడు? ఎదిరించడంటండి. మిమ్మల్ని ఏం చేయడు? ఎదిరించడు అంటూ దైవ గ్రంథంలో వ్రాయబడినటువంటిది ఉంది.
చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు. ఎవరికి శిక్ష విధిస్తున్నారు, ఎవరిని చంపుతున్నారు? ఎవరైతే ఎదిరించారో వారిని ఏం చేస్తున్నారు? చంపుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎవరైతే సైలెంట్గా ఉంటారో వారిని ఏం చేస్తారు? చంపుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరొక మాట మనం చూస్తూ ఉంటాం. మరి ఈ రోజున ఇలాంటి కష్టకరమైనటువంటి మార్గంలో క్రైస్తత్వము వెళుతూ ఉంటుంటే ఇది భావ్యమంటే నిజమే. యేసుప్రభు వారు చెప్తున్నారు, నా నిమిత్తము జనులు మేము నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగునని ప్రభువారు చెప్తున్నారు. కనుక ఒకవేళ పరిస్థితులు ఎలాగున్నప్పుడు కూడా బైబిల్ చెప్తున్న తరుణములు విరోధముగా లేచినప్పుడు కూడా, క్రైస్తవులకు వ్యతిరేకంగా తరుణాలు లేచినప్పుడు కూడా, మరి అనానుకూలంగా ఉన్నప్పుడు కూడా మనము నిలబడవలసిన అవసరం ఉంది. దేవుని ఒక వాక్యాన్ని మనం పట్టుకుని ఉండవలసినటువంటి వారు ఉన్నాం. ఈ రోజున పగ తీర్చుట నా పని కాదు, ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది, పగ తీర్చుట మీ పని కాదని ప్రభు మాట్లాడుతున్నారు. తీర్పు తీర్చుట మీ పని కాదని మాట్లాడుతున్నారు. పగ తీర్చేది దేవుని పని అని రాయబడింది. కనుక ఈ రోజున అధికారాన్ని కానీ అవకాశాలను కానీ మన చేతిలో తీసుకోవటం ఎంత మాత్రం కూడా మంచిది కాదని దైవ గ్రంథం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగు వచనంలో చూసినట్లయితే యేసు ప్రభు వారు ఏం మాట్లాడతారు? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగు వచనంలో నీ శత్రువును ప్రేమించుము అంటూ ప్రభువారు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈరోజు మనమందరం కూడా నేర్చుకోవాల్సినదే, ఎవరైతే శత్రువులు ఉన్నారో, ఎవరైతే హింసిస్తున్నారో, ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనాన్ని మనం చూస్తుంటాం. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. లోకం యొక్క సంగతి ఏంటి అని అంటే, నీ పొరుగువాని ఏం చేయాలి? నువ్వు ప్రేమించాలి. ఏం చేయాలంటే అండి, లోకం ఏం చెప్తుంది? నీ పొరుగువాన్ని ప్రేమించు, ఇది లోకం చెప్పే మాట. అంతేకాదు, నీ శత్రువును ద్వేషించు, ఇది లోకం చెప్పే మాట. అందుకనే ఇక్కడ చూస్తే మీ పొరుగు అంటే మీకు ఇష్టమైనటువంటి వారిని ఏం చేస్తుంది లోకం? తనకిష్టమైనటువంటి వారిని ప్రేమిస్తూ ఉంటుంది. తనకిష్టం కానటువంటి శత్రువుని ఏం చేస్తుంది? ద్వేషిస్తూ ఉంటుంది. ఇది లోక లోకంలోని సాంప్రదాయం, లోకం చెప్పే పద్ధతులు. కానీ యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు? నేను మీతో చెప్పింది ఏమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. మనము పరలోకమందు ఉన్నటువంటి తండ్రికి ఎవరు అంట? కుమారులము. నష్టం వచ్చింది, కష్టం వచ్చింది, ఇరుకు వచ్చింది, ఇబ్బంది వచ్చింది, వేదన వచ్చింది, కానీ ఫియర్ not, భయపడవలసిన అవసరము లేదు. మీ శత్రువులను ప్రేమించుడి. ఏం చేయాలంటే మన శత్రువులను మనము ప్రేమించవలసినటువంటి వారు ఉన్నాం. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయవలసినటువంటి వారు ఉన్నాం. ఇప్పుడు క్రైస్తవులందరూ కూడా చేయవలసింది అదే.
శత్రువును ప్రేమించండి, హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుని యొక్క గుణలక్షణాలు ఎంత మంచివంటే ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. సూర్యుడిని, అది ఎవరిదంటే దేవుంది సూర్యుడు. సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. కనుక ఇది దేవుని యొక్క నేచర్, దేవుని యొక్క లక్షణము. కానీ మనం కూడా అటువంటి దైవికమైనటువంటి లక్షణాలు మనం కలిగి ఉండవలసినటువంటి వారు ఉన్నాం. అవతల వాడు బాంబు వేస్తున్నాడు మనం వేయటము, అవతల వాడు నరికినాడు అని మనం నరకడము, అవతల వాడు ద్వేషించినాడు మనం ద్వేషించడం, అవతల వాడు చంపినాడు కనుక మనం చంపడము, ఇది క్రైస్తవ ధర్మము కానే కాదు. ప్రభు అయినటువంటి శిష్యుడు, ప్రభు శిష్యుడు అయినటువంటి పేతురు మరి కత్తి తీసుకుని ప్రధాన యాజకుని దాసుని ఆ మల్కు అనేవాడిని కొట్టినప్పుడు చెవి తెగ నరికినప్పుడు యేసు ప్రభు అంటాడు, పేతురు నీ కత్తి తీసి నీ వరలో పెట్టని మాట్లాడుతూ కత్తి పట్టుకుని తిరిగేవాడంతా కత్తితో ఉన్నాయి పోతారని చెప్పినారు. కనుక దేవుందంతా కూడా ప్రేమ సామ్రాజ్యం. కనుక ఈరోజు కాకపోతే రేపైనా మనం ఈ లోకాన్ని ముగించాలి. కనుక మన శత్రువులను ప్రేమించాలి, మనం హింసించే వారి కొరకు మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. ఎందుకంటే దేవుడు అందరినీ క్షమించినటువంటి వాడు, అందరినీ సమానంగా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మీరు మిమ్మును ప్రేమించి వారినే ప్రేమించినట్లు మీకేం ఫలం కలుగును? కనుక మనల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారినే మనం ప్రేమిస్తే అదేమి కూడా మంచిది కాదు. సుంకరులను అలాగే చేస్తున్నారు. మీ సహోదరులకు మాత్రం వందనం చేసినట్లా మీకు మీరు ఎక్కువ చేర్చున్నదేమి? అన్యజనులను అలాగే చేస్తున్నారు. కానీ ఇది కాదు క్రైస్తవ ధర్మం అంటే. అందుకే మనకెవరైతే శత్రువులు ఉన్నారో, ఎవరైతే మనల్ని హింసిస్తున్నారో వారిని ఏం చేయాలి? మనం ప్రేమించాలి, వారిని కొరకు ప్రార్థన చేయాలి. క్రైస్తవ జనాంగమా, దయచేసి ఈ విషయాలన్నింటిలో కూడా మరి గమనిక కలిగి గ్రహింపు కలిగి ఉండాలని కోరుతున్నాము. ఎందుకంటే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులై ఉండుడని వ్రాయబడినటువంటిది ఉంది. ఎందుకంటే ఈ లోకము చాలా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటిది ఉంది. అంతేకాదు అపోస్తలుడైన పౌలు కూడా రోమీయులకు రాస్తూ పన్నెండవ అధ్యాయంలో ఇదే విషయాన్ని తెలియజేస్తున్న రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం, ఏడ్చువారితో ఏడువుడి, ఒకరినొకడు మనసు కలిసి ఉండుడి అంటూ చెప్తూ కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయొద్దు. యేసు యొక్క తత్వం అండి ఇదంతా. కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయొద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి. సఖ్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకోవద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీకు మీరే ఏం చేయొద్దు, పగ తీర్చుకోవద్దు అని చెప్తూ మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు కానీ శపించవద్దు అంటూ అపోస్తలుడైన పౌలు ఈ విషయాలన్నింటినీ కూడా ఈ చాప్టర్లో మాట్లాడుతున్నారు. ఎందుకంటే దేవుడు ఖచ్చితంగా పగ తీర్చగలిగినటువంటి వాడు. దేవుని యొక్క ఉగ్రత మరి కుమ్మరింపబడుతుంది. కనుక దేవుని యొక్క ఉగ్రతకి ఏం చేయాలి? చోటు ఇవ్వాలి.
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్తున్నాడని వ్రాయబడింది. కనుక నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతని భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము అంటూ దైవ గ్రంథము సెలవిస్తుంది. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును మరి జయించుము అంటూ యేసు ప్రభువారు లేక పౌలు అపోస్తలుడు మాట్లాడుతున్నాడు. కనుక మనల్ని హింసిస్తారు, కష్టపెడతారు, చంపుతారు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, దాసుడు తన యజమాని కంటే గొప్పవాడేం కాదు. మన యజమానుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఈ లోకము చంపింది, ఈ లోకము హింసించినటువంటిది ఉంది, ఈ లోకము ఘోరమైనటువంటి పరిస్థితులు గుండా యేసు ప్రభుని నడిపించినటువంటిది ఉంది. అయితే యేసు ప్రభు ఎదిరింపలేదు, మనం కూడా ఎదిరించవలసినటువంటి అవసరత లేనే లేదు. ఇదే మనకి క్రీస్తు తత్వము నేర్పుతున్నటువంటి పాఠాలు.